ఆరవ తరగతిలో ఐదవ పాఠ్యం శతక సుధ. శతక సుధ అనే పాఠ్యాంశంలో కవుల పరిచయం చూద్దాం. సుమతి శతకాన్ని రచించినది ఎవరు? సుమతి శతకం రచించినది బద్దన్న. బద్దన్న ఏ శతాబ్దానికి చెందినవాడు అంటే పద్దె పదమూడవ శతాబ్దానికి చెందినవాడు. ఈయన నీతి నీతులను అతి సులువుగా పద్య కంద పద్యాల్లో ఇమర్చి రాశాడనమాట. సుమతి శతకాన్ని రాసినది బద్దన్న. ఈ బద్దన్నకే మరొక పేరేంటి? వేములవాడ చాళుక్య రాజ రాజు భద్రభూపాలుడే బద్దన్న. వేములవాడను పరిపాలించిన రాజు ఎవరు? చాళుక్య రాజు భద్రభూపాలుడే బద్దన్న అనమాట. ఈయన శతకంతో పాటు నీతి నీతి శాస్త్ర ముక్తావళి అనే గ్రంథాన్ని కూడా రాశాడు. ఇతను ఏ గ్రంథాన్ని రాశాడు అంటే నీతి శాస్త్ర ముక్తావళి అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. అదేవిధంగా శ్రీ శ్రీకాళహస్తి శతకం. శ్రీకాళహస్తి శతకాన్ని రచించినది ఎవరు? ఏ కవి? ఏ శతాబ్దానికి చెందినవాడు? ఇతను గ్రంథం ఏంటి? ఏ రాజు యొక్క ఆస్థాన కవి అనేది తెలుసుకుందాం. శ్రీకాళహస్తి శ్రీకాళహస్తేశ్వర శతకము రచించినది దూర్జటి. శ్రీకాళహస్తేశ్వర శతకాన్ని రచించినది ఎవరు? దూర్జటి. ఇతను పదహారవ శతాబ్దానికి చెందినవాడు. ఇతని ఏ శతాబ్దానికి చెందినవాడు? పదహారవ శతాబ్దానికి చెందినవాడు. కాబట్టి ఇతను ఏ రాజు యొక్క ఆస్థాన కవి అంటే శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థాన కవి ఇతను. ఎవరు? దూర్జటి ఆస్థాన కవిగా ఉండేవాడట. ఈయన కవుల్లో శ్రీకాళహస్ హస్తేశ్వర మహ శతకంతో పాటు శ్రీకాళహస్తేశ్వర మహత్యం అనే ప్రబంధాన్ని కూడా రాశాడు. ఇతను శ్రీకాళహస్తేశ్వర మహత్యంతో పాటు శ్రీకాళ మహత్యం శ్రీకాళహస్తేశ్వర శతకంతో పాటు శ్రీకాళహస్తేశ్వర మహత్యం అనే ప్రబంధాన్ని కూడా రాయడం జరిగింది. ఇతనికి శ్రీకృష్ణదేవరాయలు ఏమని ఏమని ప్రస్తుతించాడంటే అతులితి మా అతులి లితి లిత అతులిత మాధురి మహిమ. ఇతని దగ్గర అతులిత మాధురి మహిమ కలిగిన వాడని శ్రీకృష్ణ దేవరాయలు ప్రస్తావించాడనమాట. దూర్జటి శ్రీకాళహస్తేశ్వర మహత్యాన్ని ఎవరు శతకాన్ని ఎవరు రచించారు? దూర్జటి. శ్రీకాళహస్తేశ్వర మహ శతకంతో పాటు శ్రీకాళహస్తేశ్వర మహత్యం అని కూడా రచించ ప్రబంధాన్ని కూడా రాశాడనమాట. ఇతను ఇతనికి శ్రీకృష్ణదేవరాయలు ఏమని ప్ర ప్రస్తావించాడంటే అతులి అతులిత మాధురి మహిమ కలిగిన వాడని శ్రీకృష్ణదేవరాయలు ప్రస్తావించడం జరిగింది.